deputy CM Kalyan గారి పాలన ఎలా అనిపిస్తుందండి?
సూపర్ ఉందన్న. ఎందుకంటే ఇంతకుముందు మన తెలంగాణలో కేసీఆర్ గారు ఎలా చేస్తారో ఇప్పుడు ఆంధ్ర భవిష్యత్తు మారబోతుంది. ఒక ఛత్రపతి శివాజీ లాగా హిందూ సమాజం కోసం కొట్లాడుతూ ఇప్పుడు వచ్చిన సంవత్సరం లోపే ప్రతి గ్రామానికి రోడ్లు వేయడం కానీ ఛత్రపతి శివాజీ లేక ఒక యుద్ధం చేస్తూ కొట్లాడుతున్నాడన్న. అసలు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తారని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉంది.
అన్న, కళ్యాణ్ గారు చూస్తే మీకు ఏమని అనిపిస్తుంది అన్న? ఎలా అనిపిస్తుంది ఆయన పాలన?
ఒక ఏమంటారంటే ఒక జనాల పల్స్ ఏ విధంగా అతనికి ప్రతి ఒక్కటి తెలుసో దాన్ని అన్నిటినీ క్లియర్ చేసుకుంటూ వస్తాడనే నమ్మకం గట్టిగా ఉందన్న.
అంటే అన్న, రోడ్లు వేపిస్తున్నారు, ప్రజలకు మంచి చేస్తున్నారు, ప్రతీది చేస్తున్నాడు ఆయన, ఎలా అనిపిస్తుంది?
100% కరెక్ట్గానే పోతుందన్న. ఇప్పుడు తెలంగాణలో కొంచెం మనకు అంతకుముందులాగా కొంచెం డౌన్ అయినట్టు కొడుతుంది ఏదైనా సరే పరిపాలన విషయంలో. ఆంధ్రాలో చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 100% ఎఫర్ట్ పెట్టి ప్రతిదీ డౌన్ టు ఎర్త్ చేసుకుంటూ వస్తున్నారని చెప్పి గట్టి నమ్మకంతో 100% చేంజెస్ నడుస్తున్నాయి కాబట్టి బాగా నమ్మకం ఉందన్న పవన్ కళ్యాణ్ సార్ మీద.
అన్న, కళ్యాణ్ గారు ఇంత మంచి చేసినా కూడా నెగిటివ్ చేస్తున్నారు ఆయన్ని, ఏం చెప్తారు వాళ్ళు?
అన్న, ఒక మంచి చేసేటప్పుడు 100 మనకు సపోర్టివ్గా రారు ఎవరు. మనకు చాలామంది వ్యతిరేకంగా మంచిని చేయకుండా ఆపడానికి కొంత వందల మంది ఉంటారు. దాన్ని పక్కన పెట్టుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Thanks అన్న.